మీడియా మిత్రులకి, ఇక్కడ విచ్చేసిన రైతులందరికీ నమస్కారం. నిజాం సాగర్ శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా ఇరిగేషన్ చరిత్రలో, ఈ దేశ చరిత్రలోనే ఒక గొప్ప ప్రాజెక్టు.
नीचे करो यार, जरा नीचे करो।
సుమారు వందేండ్ల చరిత్ర ఉన్న ప్రాజెక్టు.
अदनान, जरा नीचे करो थोड़ा।
మరి ఆనాటి మహనీయుడు, గొప్ప ఇంజనీర్ నవాబ్ అలీ నవాజ్ జంగ్ బహదూర్ గారు కట్టిన ఈ ప్రాజెక్టుకి యావత్ తెలంగాణలో మనందరం కూడా గర్వపడే ప్రాజెక్ట్ ఇది. నాకు మొన్న యాదృచ్ఛికంగా కామారెడ్డి సి గారు అన్నారు, ఈ పదమూడో తారీఖు నీటి విడుదల షెడ్యూల్ ఉందని. సరే, నేను ఇరిగేషన్ మంత్రిగా నిజాం సాగర్ ప్రాజెక్టుకి రాలేదు కాబట్టి సరే ఇదే అవకాశం తీసుకొని నేను కూడా రావడం జరిగింది. మరి రెండు మూడు మీకు మేజర్ ఇష్యూస్ ఏం చెప్పాలంటే, గతంలో గత పదేళ్లున్న ప్రభుత్వం ఇరిగేషన్ శాఖలో చాలా నష్టం చేయడం జరిగింది. మీకు కొన్ని అంకెలు ఇవ్వాలంటే, గత ప్రభుత్వం పదేండ్లలో ఒక లక్ష one point eight one lakh crores one point eight one lakh crores ఖర్చు పెట్టి పదేళ్లలో ఇరిగేషన్ మీద, అది కూడా ఆ యొక్క డబ్బుని మనందరినీ, మన పిల్లల్ని, వాళ్ళ పిల్లల్ని తాక తాకట్టు పెట్టి చాలా high cost short term loans తీసుకొచ్చి మరి ఇరిగేషన్ మీద ఖర్చు పెట్టడం జరిగింది గత ప్రభుత్వంలో. కొన్ని ఉదాహరణలు వాళ్ళు ఏ విధంగా పనిచేశారంటే, పాలమూరు రంగారెడ్డికి ఇరవై ఏడు వేల కోట్లు ఖర్చు పెట్టారు. ఒక్కెకరం ఒక్కెకరం ఆయకట్టు కూడా కొత్తగా రాలే. సీతారాం సాగర్ ప్రాజెక్టు మీద ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టిండ్రు, ఒక్కెకరం కొత్త ఆయకట్టు రాలే. కాళేశ్వరం ప్రాజెక్టు వాళ్ళే పనులు మొదలుపెట్టిండ్రు, వాళ్ళే డిజైన్ చేసిండ్రు, వాళ్ళ కాలంలోనే ప్రాజెక్టు కూలిపోయింది. లక్ష కోట్లు, అసలు లక్ష కోట్లలో ఎన్ని సున్నాలు ఉంటే కూడా లెక్క వేయడం కష్టం. లక్ష కోట్లు అంటే మనందరినీ తాకట్టు పెట్టి, వాళ్ళ సొంత సొమ్ము అయితే వేరే, మనందరినీ తాకట్టు పెట్టి అప్పు తీసుకొచ్చి ప్రాజెక్ట్ కడితే అది కూలిపోయింది. మరి దాని కింద నామ మాత్రం కొత్త ఆయకట్టు వచ్చింది. అదేవిధంగా మరి దేవ అంతకుముందు ఉన్న దేవాదుల కానీ, Kalwakurthy, Nettempadu, Bhima, Koil Sagar, S L B C tunnel works, ఇవన్నీ ఇవన్నిట్లో ఒక మరి రాజకీయ దురుద్దేశమా లేకపోతే అస- అసమర్థతనా, అవగాహన లోపమా తెలియదు, కానీ అది మంచి వయబిలిటీ ఉండే ప్రాజెక్టులు, చాలా వరకు ముందుకు పోయిన ప్రాజెక్టులు ఆ పదేళ్ళు మాత్రం ముందుకు పోలేదు. మేము చాలా స్పష్టంగా మా ప్రభుత్వం పాలసీ తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు తీసుకురావాలనే ఉద్దేశంతో మేము ప్రాజెక్ట్స్ ప్రయారిటైజ్ చేసి ఎక్కడైతే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు తీసుకురాగలుగుతామో ఆ విధంగా మేము ఖర్చు చేస్తున్నాం. ఇరిగేషన్ మా ప్రభుత్వం కూడా చాలా హై ప్రయారిటీ శాఖ సబ్జెక్టు. ఉదాహరణకి ఈ సంవత్సరం ఈ సంవత్సరం మేము ఇరిగేషన్ మీద సుమారు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు ఖర్చు పెడుతున్నాం. ఈ సంవత్సరం ఇరిగేషన్ క్యాపిటల్ వర్క్స్ మీద పన్నెండు వేల కోట్లు ఖర్చు పెట్టడం జరుగుతుంది. మరి మీడియా మిత్రులు, ఇక్కడున్న రైతులందరూ కూడా మీరు ఒక విషయం గమనించాలి. ఈ వానాకాలం పంట, ఇప్పుడు ఇప్పుడే పూర్తయిన వానాకాలం పంట, దీంట్లో మేము కాళేశ్వరం బ్యారేజెస్ నుంచి ఒక్క చుక్క నీళ్ళు కూడా తీసుకోలేదు. అంటే మేడిగడ్డ నుంచి కానీ అన్నారం, సుందిల్ల మూడు బ్యారేజీల నుంచి కూడా, ఎందుకంటే డ్యామేజ్ అయినాయి కాబట్టి గేట్లు ఎత్తేసి నీళ్లు సముద్రంలోకి పోయినాయి. అంటే జాతీయ స్థాయి experts, National Dam Safety Authority వాళ్ళు అక్కడ నీళ్లు స్టోర్ చేస్తే ఇది ప్రమాదకరం, అందుకని స్టోరేజ్ చేయొద్దు అని లిఖితపూర్వకంగా కేంద్ర ప్రభుత్వం సంస్థ ఎన్డిఎస్ఏ రాష్ట్ర ప్రభుత్వానికి సలహా ఇచ్చింది. ఆ సలహా మేరకు మేము ఒక్క చుక్క నీళ్లు కూడా కాళేశ్వరం కింద మూడు బ్యారేజెస్ కింద స్టోర్ చేయలేదు. కాళేశ్వరం కింద ఉన్న ఆ మూడు బ్యారేజెస్ లో నీళ్లు స్టోర్ చేయకున్నా, కాళేశ్వరం నీళ్లు ఉపయోగించకోకుండా ఒక్క చుక్క కూడా ఉపయోగించలేదు. ఉపయోగించకున్నా ఈ వానాకాలం పంటలో భారతదేశంలో అతి ఎక్కువ వరి పంట, ఎక్కువ ఎకరేజ్ ఈసారి పండింది. కాళేశ్వరంలో ఒక్క చుక్క నీళ్లు వాడకుండా అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యం పండించిన ఘనత మన వరి రైతులని, వాళ్ళని మేము సల్యూట్ చేస్తున్నాం. అదేవిధంగా సుమారు ఈ అరవై ఆరు పాయింట్ ఏడు లక్షల ఎకరాల్లో పండిన నూట యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల విషయంలో పండించిన రైతుల సంఖ్య సుమారు నలభై లక్షల మంది రైతులు.
మీరు మీడియా మిత్రులు మీకు అవగాహన ఉంటుంది కాబట్టి ఒక విషయం చెప్తున్నా. ఈ రైతులకి మేము ముందు ప్రకటించినట్టుగా, నేను సివిల్ సప్లైస్ మినిస్టర్ కూడా కాబట్టి, అటేమో పంట పండడంలో అగ్రికల్చర్ అండ్ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ చాలా సిస్టమేటిక్ గా మెటిక్యులస్ గా పనిచేస్తూ, మరి వర్షాలు కూడా మంచి మంచిగా పడడం, ఇరిగేషన్ అండ్ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్స్ మంచిగా పనిచేయడంతో రికార్డు స్థాయిలో పంట పండింది. పండిన పంటని ప్రతి గింజకి ఎంఎస్పితో కొనుగోలు చేయాలని ఎన్నడూ లేనన్ని ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ తెరిచినాం. ప్రొక్యూర్మెంట్ సెంటర్స్కి మ్యాన్ పవర్ ఇచ్చినాం, మ్యాన్ పవర్కి ట్రైనింగ్ ఇచ్చినాం, దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేసినాం. ఏ విధంగా నిధులు కూర్చుకున్నాం అంటే రైతులకి ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ధాన్యం పంపిన మూడు నాలుగు రోజుల్లో వాళ్ళకి పైసలు వాళ్ళ అకౌంట్ పడేటట్టు మేము చర్యలు తీసుకున్నాం. అది కాకుండా ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చి ఏమైతుంటే క్రమంగా దొడ్డు రకాలకి దేశంలో కానీ అంతర్జాతీయంగా కానీ మార్కెట్ పడిపోతుంది, తినేవాళ్ళు తక్కువవుతున్నారు. సో సన్నాలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో సన్నాలకి ఐదు వందల రూపాయలు బోనస్ మేము ఇవ్వడం జరిగింది. చాలా మంది నవ్విండ్రు, ఇది బోగస్ అన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్ సెంటర్లో పిఎస్సిఎస్ లో ప్రభుత్వానికి ఎక్కడెక్కడైతే సన్నాలు రైతులు తీసుకొచ్చిండ్రో వాళ్ళకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. మీరు దయచేసి ఈ విషయం గమనించాలి. భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండనంత పంట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇరవై మూడు జిల్లాలు ఉండే అప్పుడు, ఇప్పుడు పది జిల్లాలే ఉన్నాం తెలంగాణలో, అంతకంటే ఎక్కువ వరి పంట. గత పదేండ్ల మరి పరిపాలనలో పండిన వర పంట వరి పంట కంటే ఈసారి ఎక్కువ వరి పంట పండింది. పండిన పంట కూడా చాలా సిస్టమేటిక్ గా మెటిక్యులస్ గా ప్లానింగ్ చేసి రైతులకి చివరి గింజ వరకు పైసలు వచ్చే విధంగా మేము పనిచేసిన విషయం కూడా మేము సంతృప్తి తెలియజేస్తున్నాం. అదే విధంగా ఇంకో విషయం కూడా నేను చెప్తున్నా, ఈ కొంతమంది సోషల్ మీడియాలో మీడియాలో ఈ రబీ పంటకి సన్నాలకు మీరు బోనస్ ఇస్తారా ఇవ్వరా అని స్పష్టంగా ఆ శాఖ మంత్రిగా నేను ప్రకటిస్తున్నా, ఈ ఐదేళ్ల పాటు సన్న రకాలకి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తాము. మా ఒకటే మా సూచన, అంటే మీరు ఏ సన్నాలు వేసినా మేము బోనస్ ఇస్తాం, కానీ మా సూచన రైతులకు ఏంటంటే మీరు తెలంగాణ సోనా కానీ బీపీటీ కానీ హెచ్ఎంటీ వేసుకోమని అగ్రికల్చర్ సైంటిస్ట్ చెప్తున్నారు. కొంత నాట్లు కూడా తొందరగా వేసుకోమని చెప్పి వారి సలహా చేస్తున్నారు. అది దృష్టిలో పెట్టుకోవాలి, రైతులు దృష్టిలో పెట్టుకోవాలని మనం చేస్తూ వాళ్ళు ఏ సన్నాలు పండించినా ఈ ప్రభుత్వం ఐదు వందల రూపాయలు బోనస్తో కొనుగోలు చేయబోతుంది.
మేము రైతుల విషయంలో ఇది రైతు పక్షపాత ప్రభుత్వం. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు కానీ, మేమందరం కేబినెట్ మంత్రులం. మేము ఎంత చేయగలిగితే అంత రైతులకి చేస్తామని చెప్పి నేను మరోసారి నేను మనం చేస్తున్నా. పదేళ్ల పాటు పంట బీమా ఉండకపోయేది, ఇప్పుడు పంట బీమా మళ్ళీ మొదలు పెడుతున్నాం. రైతు బీమాకి మేము వచ్చినాక మేమే పైసలు ఇచ్చినాం. ఈ సంక్రాంతి తర్వాత రైతు భరోసాకి పైసలు విడుదల చేస్తాము. మరి అన్ని విధాలుగా రైతులని హైయెస్ట్ ప్రయారిటీ రైతులకి మనం చేస్తూ ఈరోజు నిజాం సాగర్ రావడం మీకు ముందు చెప్పినట్టుగా నాకు చాలా సంతోషం అనిపించింది. ఇంత చారిత్రక హిస్టారిక్ స్ట్రక్చర్, వందేళ్ల స్ట్రక్చరు ఇవాళ రేపు మీరు చూస్తున్నారు. మన రాష్ట్రంలోనే నిన్న మొన్న కట్టిన డ్యాములు ఇవాళ కూలిపోతున్నాయి. ఇది వందేళ్ళు కట్టిన డ్యామ్ కూడా అట్నే ఉన్నది. అది మరి ఆ కట్టినోళ్ళు కూలిపోయిన వాళ్ళ వాళ్ళ జవాబు చెప్పాలి దీనికి. అదేవిధంగా మేము అగ్రికల్చర్ ఇది ఇరిగేషన్కి హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తాం. మా టార్గెట్ మేము నేను ముందు చెప్పినట్టుగా బడ్జెట్ కూడా చాలా అంటే మంచి స్థాయిలో బడ్జెట్ ఏర్పాటు చేస్తున్నాం. ఆ ఎక్కడెక్కడైతే ఇప్పుడు ఇలా కామారెడ్డి, నిజాం సాగర్ కింద ఈ లిఫ్ట్లు పెద్దలు చెప్పిన విషయాలే కాదు, ఎక్కడైనా నీళ్లుండి cost benefit ratio work out అయ్యి తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు రాష్ట్రంలో వస్తుంటే మేము ఇరిగేషన్ డిపార్ట్మెంట్గా టేకప్ చేస్తాము అని చెప్పి స్పష్టంగా హామీ ఇస్తున్నాం. ఇప్పుడు మన స్థానిక ఇష్యూలకు వస్తే తప్పనిసరిగా మరి ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు పెద్దలు చెప్పినట్టుగా ఒకటి సరే ఒక విషయం మీ అందరికి చెప్తున్నా, వాటర్ రిలీజ్ షెడ్యూల్ దయచేసి మీడియా మిత్రులారా ఆ సిఈ గారు ఇచ్చిన వాటర్ రిలీజ్ షెడ్యూల్ మీరు విస్తృతంగా ప్రచారం చేయండి, రైతులకు తెలవాలి. మనము ఇప్పుడు నీళ్లు నేను వేస్ట్ చేసుకుంటే ఫ్యూచర్లో ఇబ్బంది పడతాం. పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా పొదుపుతో ఎకనామికల్ గా వాడుకుంటే మనకి ఎప్పుడు కూడా it is better. On off system లో రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నీళ్లు ఆన్ ఆఫ్ పద్ధతిలో ఇస్తాము. ఒకటి నీళ్లు పొదుపు చేసుకోవాలి, రెండు ఆన్ ఆఫ్ పద్ధతిలోనే బెటర్ ప్రొడక్టివిటీ వస్తుందని చెప్పి మీ అందరికి తెలిసిన విషయమే. మరి ఇప్పుడు ఈ మంజీరా కింద నాగమడుగు లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ అది పూర్తి చేస్తామని చెప్పి నేను మీకు మాటిస్తున్నా. అదేవిధంగా Lendi lift Lendi scheme Telangana Maharashtra inter state scheme కాబట్టి నేను ఏకపక్షంగా హామీ ఇవ్వలేను. అయితే నేను ఆ స్కీమ్ గురించి మహారాష్ట్ర అధికారులను కూడా మన దగ్గర ఇన్వైట్ చేయడము, లేకపోతే నేను అక్కడ పోయి మాట్లాడడము చేసి అది అది ముందుకు పోయే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి కూడా నేను మనవి చేస్తున్నా. అదేవిధంగా చకోరా చండూరా స్కీమ్ విషయంలో కూడా ఎనిమిది ఎనిమిది వేల ఎకరాలకి స్కీమ్ నిర్మాణంలో ఉందని ఆ స్లైడ్ లో కూడా చెప్పారు, పెద్దలు కూడా చెప్పారు. దానికి ఒక సబ్ స్టేషన్ అవసరం ఉందని చెప్పారు. తప్పనిసరిగా నేను కూడా మాట్లాడతా, మరి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మాట్లాడేది చేయిస్తామని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఇది Kaleshwaram package twenty two Siddapur రిజర్వాయర్తో సహా రెండు లక్షల ఎకరాలు ఈ యొక్క ప్రాంతానికి ఉపయోగపడే విషయంలో తప్పనిసరిగా మా ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుని అది పూర్తి చేసే దిశలో మేము ముందుకు పోతామని చెప్పి నేను మనం చేస్తున్నాం. ఇక్కడున్న వేదిక మీద ఉన్న పెద్దలు ప్రజలందరినీ మనం చేస్తున్నాం. మొన్న కంబైన్డ్ నిజామాబాద్ మీటింగ్ పెట్టినా ఇది ఇరిగేషన్ రివ్యూ చేద్దామని, కానీ ఆ రోజు చాలా మంది అందుబాటులో లేకుంటే మళ్ళీ పోస్ట్పోన్ చేయడం జరిగింది. ఈ పార్లమెంట్ సెషన్ అయిపోగానే, ఇది పార్లమెంట్ ఢిల్లీలో ట్వంటీ అయిపోతున్నది, అయిపోగానే మరి ఉమ్మడి నిజామాబాద్ జిల్లా ప్రజాప్రతినిధులతో ఆ మొత్తం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద రివ్యూ పెట్టి ఏ విధంగా ముందుకు పోవాలో అది ఆ విధంగా మేము ఆ ముందుకు పోతామని చెప్పి మీకు మనవి చేస్తూ, మా ప్రభుత్వం ఒక సంవత్సరం పూర్తి చేసుకునే సందర్భంగా మరి ప్రజలందరూ దీవించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. మేము చిత్తశుద్ధితో, సిన్సియారిటీతో, కమిట్మెంట్తో మరి ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండి ఆ పని చేస్తున్నాము. ఇది గతంలో లాగా ఒక వ్యక్తి ఒక కుటుంబ పరిపాలన కాదు, ఇదో ప్రజాస్వామ్య పరిపాలన. మేము ప్రజలకి మేలు చేసే విధంగా, వాళ్ళు వాస్తవంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయినా, రాష్ట్రాన్ని బ్యాంక్రప్ట్ చేసిపోయినా, ఉన్న మరి పరిమితమైన నిధులతో రాష్ట్రానికి మేలు చేసే విధంగా మరి ఒక రెండు మూడు విషయాలు మీకు చెప్పాలి. ఒక సంవత్సరం పరిపాలన పూర్తి కాబట్టి నేను ఇప్పుడు ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా వరుసగా ఏడు సార్లు గెలిచాను. నేను ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పటి సంది డైరెక్ట్ పాలిటిక్స్ లో ఉన్నా. మరి ఈ ఎన్టీ రామారావు గారు, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఆ తర్వాత రోశయ్య గారు, ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు, ఆ తర్వాత కేసీఆర్ గారు, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారు, ఇన్ని ప్రభుత్వాల్లో నా అనుభవంలో ఇదేమి సైకోఫెన్సీ కాదు, అనవసరంగా పోలేదు. మరి ఒక సంవత్సర కాలంలో ఆర్థిక ఇబ్బందులతో మరి ప్రజలు ఇంత మేలు చేసిన ప్రభుత్వం మరొకటి లేదు అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. కొన్ని ఉదాహరణలు చెప్తా మీకు.
ఇప్పుడు ఏది మనకి బిగ్గెస్ట్ ప్రాబ్లం ఏంటిది? అన్ఎంప్లాయ్మెంట్. అంటే నేను చెప్తున్నా, నేను సుదీర్ఘ ముప్పై ఏళ్ల పాటు నేను కంటిన్యూస్ గా ప్రజాప్రతినిధి ఎన్నికైన వ్యక్తి చెప్తున్నా. మనకు ఏ ఊర్లో పోయినా ఏ టౌన్లో పోయినా మన పిల్లలకు ఉద్యోగాలు సరిగ్గా రావడం లేదని మనకు చాలా అందరికీ బాధ. ఆ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది ఆ సమస్య మీదనే. పదేళ్ల పాటు గత ప్రభుత్వంలో నిరుద్యోగ సమస్య నిర్లక్ష్యమైంది. ఇన్ఫాక్ట్ నేను లెక్కలతో సహా చెప్తా, పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజెస్ ఎక్స్చేంజెస్ లో రెండు వేల పద్నాలుగులో ఎప్పుడైతే ఏదైతే ఆ తెలంగాణ ఏర్పడదో అంతకంటే ఈ పదేండ్ల పాటు ప్రతి ఏటా నిరుద్యోగ సమస్య పెరుగుతూ పోయింది. మరి మేము వచ్చిన తర్వాత పది నెలల్లో యాభై ఐదు వేలు గవర్నమెంట్ వేకెన్సీస్ నింపడం జరిగింది. అందులో పదేండ్ల పాటు ఏమీ చేయని, ఎన్నడూ చేయని ఒక్క టీచర్ రిక్రూట్మెంట్ చేయలేదు. డిఎస్సి హోల్డ్ చేసి పదకొండు వేల మంది టీచర్లు రిక్రూట్ చేశారు. అంటే గవర్నమెంట్ లోనేమో ఉన్న వేకెన్సీస్ పూర్తి చేస్తాము, వార్ ఫుటింగ్ లో చేస్తాము. ఓకే, ప్రైవేట్ సెక్టర్ లో మరి ఐటీలో కానీ, ఫార్మాలో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ కానీ, మరొకటి కానీ పెట్టుబడులు ఆకర్షించి కొత్త కంపెనీలు, కొత్త మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీస్, కొత్త IT companies, కొత్త సాఫ్ట్వేర్ కంపెనీస్ పెట్టి ప్రైవేట్ రంగంలో కూడా మన పిల్లలకు ఉద్యోగాలు వచ్చే విధంగా మరి మా ప్రభుత్వము, మన ముఖ్యమంత్రి, మరి IT minister Sridhar Babu గారు పనిచేస్తూ మీరు చూస్తున్నారు. కొన్ని పదుల వేల కోట్లలో పెట్టుబడులు వస్తున్నాయి, కొత్త కంపెనీలు వస్తాయి, ఉద్యోగాల పొజిషన్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. మరి గతంలో ఎవరు ఊహించకపోయి ఉండొచ్చు, ఆర్టీసీ బస్సులో మహిళలకి పూర్తిగా ఫ్రీ ట్రావెల్, దాని మీద నూట పదిహేను కోట్ల మంది మహిళలు ఈ వన్ ఇయర్ లో బస్సులో ట్రావెల్ చేస్తే నాలుగు వేల కోట్ల ఖర్చు అయింది గవర్నమెంట్. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, మేము ఉన్నంత కాలం మహిళలకి ఆర్టీసీ బస్సులు పూర్తిగా ఫ్రీ ప్రయాణం ఉంటుంది. ఎవరికి అనారోగ్య ఇబ్బంది వచ్చినా పది లక్షల రూపాయల వరకు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కానీ మెడికల్ ఇన్సూరెన్స్ ఇప్పుడు ఫ్రీగా చేసేసాం. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. మరి అదేవిధంగా రెండు వందల యూనిట్ల వరకు మరి కరెంటు బిల్లులు లేకుండా చేసిన ఘనత మాది. ఇందిరమ్మ ఇండ్లు మొదలు పెడుతున్నాం, ఇప్పుడు మొదలు పెడుతున్నాం. ఒక నెల రోజుల్లో మీరు అద్భుత ప్రగతి చూడబోతున్నారు. కొత్త రేషన్ కార్డ్స్ ప్రక్రియ కూడా మొదలు పెడుతున్నాం. నేనే సివిల్ సప్లైస్ మినిస్టర్, అది అధికారికంగా కూడా ప్రకటిస్తున్నా. కొత్త రేషన్ కార్డ్స్ మొదలు పెడుతున్నాం. ఏదైతే రేషన్ కింద ఇప్పుడు ఆరు కిలోల బియ్యం, దొడ్డు బియ్యం ఇస్తున్నారో, కోర్స్ గ్రెయిన్స్ ఇస్తున్నారో, మరి ఇప్పుడు ఈ ప్రొక్యూర్మెంట్ అయినాక కొంత నిపుణులతో మాట్లాడి మేము అతి త్వరలో రేషన్లో సన్న బియ్యం ఇవ్వబోతున్నాము. మరి అన్ని ర- ఇప్పుడు మీరు మహిళల విషయంలో వడ్డీ లేని రుణాలు మొదలు పెట్టినాము. ఇది నిజంగా చాలా అద్భుతమైన కార్యక్రమం. మహిళలకి లోన్లు పెంచి ఆ పెంచిన లోన్ల మీద ఆ వడ్డీ భారం మా ప్రభుత్వమే భరిస్తుంది. యువకుల ఉద్యోగాల విషయంలో, రైతుల విషయాల్లో, రైతు కూలీల విషయంలో, ఇండ్లు లేని వాళ్ళ విషయంలో మా ప్రభుత్వం చిత్తశుద్ధితో, కమిట్మెంట్ తో పనిచేస్తున్నాము. ఆ అన్ని అయిపోయినాయా అంటే మేము ఐదేండ్ల కోసం ప్రభుత్వం ఎన్నుకున్నారు. మా మ్యాండేట్ ప్రకారం మేము పనిచేస్తాం. ఇప్పుడు ఎవరెవరో మీరు చూస్తారు, ఇది రోజువారీగా ఏదో విమర్శ కోసం విమర్శ అన్నట్టు ఆ తెలంగాణ గీతం పెడితే ఉంటారు, తెలంగాణ తల్లి స్టాచ్యూ పెడితే ఉంటారు. ప్రజలు మమ్మల్ని ఐదేండ్ల మ్యాండేట్ ఇచ్చి ఎన్నుకున్నారు. మాకిచ్చిన మ్యాండేట్ ప్రకారం మేము పనిచేస్తున్నాం. ప్రజల కోరికలు, మరి ప్రజలు ఏదైతే మేము ఆ వాళ్ళ ఆశయాల మేరకు మేము పనిచేస్తున్నాం, అదే విధంగా ముందు పోయేస్తాం. ఇరిగేషన్ సెక్టర్ కూడా ఈ ఐదేండ్లలో అద్భుత ప్రగతి సాధిస్తాం. కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాలో మరి తప్పనిసరిగా ఈ ఐదేండ్లలో మీరు మంచి ఆ, మార్పు చూస్తారు. చాలా కొత్త ఇక్కడ కూడా చూడబోతుంది. జర్నలిస్టులుగా అన్ని విధాలుగా మా మద్దతు ఉంటది. ఓకే, ఏ విషయమైనా చట్టం తన పని చేసుకుపోవాలంతే.